ఎట్టకేలకు జానీ మాస్టర్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కొద్దిసేపటి క్రితమే బెంగళూరులో జానీ మాస్టర్ ఓఎస్టీ పోలీసులు పట్టుకున్నారు. ఈ మేరకు అధికారిక ప్రకటన చేశారు. అటు జానీ మాస్టర్ బాధితురాలికి భద్రతను కూడా పెంచారు. సెప్టెంబర్ పదిహేనున జానీ మాస్టర్పై కేసు నమోదు కావడం జరిగింది. బాధితురాలి ఫిర్యాదు మేరకు జానీ మాస్టర్ మొదట మూడు సెక్షన్స్ కింద కేసు నమోదు చేశారు. బాధితురాలు స్టేట్మెంట్ రికార్డ్ తర్వాత జానీ పైన ఫోక్సో చట్టంతో నాన్ బెయిలబుల్ కేసు పెట్టారు. జానీపై వివిధ సెక్షన్స్ కింద కేసు నమోదు చేశారని, మాపై ఎటువంటి ఒత్తిడి లేదన్నారు. ఇలాంటి కేసులలో పక్కా ఆధారాలు సేకరించాల్సి ఉంటుందని ఫోక్సో చట్టం కూడా యాడ్ చేశామని వెల్లడించారు. మొత్తానికి ఇప్పుడు దాదాపు మూడు రోజులుగా పరారీలో ఉన్నటువంటి జానీ మాస్టర్ని బెంగళూరు పోలీసులు పట్టుకున్నారు. అసలు నిజంగా ఆయన లడఖ్లో ఉన్నారని, ఇంకెక్కడో ఉన్నారంటూ చెప్పారు. సో ఎక్కడ చూసినా వినిపించేది జానీ మాస్టర్ పేరే. తన అసిస్టెంట్ని మరి ఇబ్బంది పెట్టారని, అలాగే కేర్ వ్యాన్లోనూ అలాగే మిగతా ప్రదేశాల్లోనూ అవుట్డోర్ షూటింగ్స్లోనూ తనని లైంగికంగా వేధించారని చెప్పారు. ఏకంగా ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ కూడా స్పందించారు. బాధిత యువతికి పర్సనల్గా కాల్ చేసి మరీ సానుభూతి ప్రకటించారట. ఇంతలా రచ్చ జరిగితే జానీ మాస్టర్ ఇవేవి పట్టనట్టు ముంబైలో ఉన్నారు. అక్కడ ఆయన ఏం చేశారు? ప్రస్తుతం నిజంగా కొద్దిసేపటి క్రితమే వైద్య పరీక్షలు చేశారు. జానీ మాస్టర్పై నార్సింగ్ పోలీసులు కూడా ఫోక్సో కేసుని పెట్టారు. ఈ రోజు పోలీసులు జానీ మాస్టర్ని నమోదు చేశారంటే కొద్ది రోజుల నుంచి ఎంత రచ్చ జరిగిందో అయితే అర్థమవుతోంది. సో జానీ మాస్టర్ అరెస్ట్కి సర్వం సిద్ధం చేశారు. ఆయన బెంగళూరులో పోలీసులు పట్టుకున్నారు. బాధితురాలికి మద్దతు నేరుగా పెరుగుతోంది. అనసూయ, పూనం కౌర్తో పాటు పలువురు సోషల్ మీడియా వేదికగా ఆయనకి నిజంగానే వ్యతిరేకంగా అయితే చెప్తున్నారు. ఖచ్చితంగా ఈసారి ఎన్నేళ్లు జైలు శిక్ష పడుతుందనేది ఊహించడం కూడా కష్టమే. జానీ మాస్టర్ని ఇప్పటికే జనసేన పార్టీ నుంచి బహిష్కరించారు. అలాగే కొరియోగ్రాఫర్స్ అసోసియేషన్ నుంచి తొలగించారు. అలాగే హీరోగా రావాలనుకున్న ఆయన కెరియర్ ఫుల్గానే క్లోజ్ అయిపోయింది. జానీ మాస్టర్ తప్పు చేసిన ఎఫెక్ట్ ఇప్పుడు అందరికీ సైతం ఇబ్బందికర పరిస్థితిలో పెడుతోంది. కాబట్టే ఇప్పుడు రాబోయే రోజుల్లో జానీ మాస్టర్కి మరి కఠిన శిక్షలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు.